T S M six news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ చిట్కూల్ గ్రామం ఆరవ వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి బ్యాగరి వెంకటేష్ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి బీఫామ్ అందజేసిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధానంగా గ్రామంలో నెలకొన్న సమస్యలు సీసీ రోడ్డు, త్రాగునీరు, అండర్ డ్రైనేజ్ వంటి సమస్యలు తీరుస్తారని అన్నారు. తమకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడిని ప్రజలు గుర్తించాలని అన్నారు. గ్రామంలో ముఖ్యంగా నీటి సమస్య ఉన్నదని, కనుక తనను గెలిపించిన పది రోజులకే తమ వార్డులో బోరు వేయిస్తారని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. తమ వార్డులో వృద్ధులకు పెన్షన్, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు వచ్చే విధంగా కృషి చేస్తారని ఈ సందర్భంగా వారన్నారు. ఫిబ్రవరి పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి కౌన్సిలర్ అభ్యర్థి బ్యాగరి వెంకటేష్ కు తమ అమూల్యమైన ఓటును వేయగలరని చిట్కుల్ ఆరో వార్డు ప్రజలకు విన్నవించారు.
నమస్కారం, నా పేరు బ్యాగరి వెంకటేష్. ఇస్నాపూర్ మున్సిపాలిటీ చిట్కుల్ గ్రామం నుంచి ఆరో వార్డ్ మెంబర్, ఆరో కౌన్సిల్ కౌన్సిలర్గా నేను పోటీ చేస్తున్నా. బీఆర్ఎస్ పార్టీ నాకు బీఫామ్ ఇచ్చి నన్ను బలపరిచి నన్ను బరిలో దించింది. ఈ ఆరో వార్డు నుంచి నన్ను నిలబెట్టినందుకు పెద్దలందరికీ కృతజ్ఞతలు, వారికి పాదాభివందనాలు.
ఇక గల్లీ విషయానికి వస్తే ఇక్కడ ఉన్న ఎటువంటి వర్క్ అయినా కానీ, ఎటువంటి చిన్న చిన్న మోరీలే కానీ, స్ట్రీట్ లైట్సే కానీ, నీళ్లు కానీ, బోర్ నీళ్ళే కానీ, మంజీరా నీళ్ళే కానీ, ఇలాంటి ఎటువంటి ప్రాబ్లంలు ఉన్నా కూడా నేను దగ్గరుండి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి, నేను ఉండేది కూడా ఈ పక్కనే, ఒక ఈ నుంచి నాకు రెండు మూడు ఇల్లులే దూరం. ఈ గల్లీ మొత్తం నా అదృష్టానికి ఏంది అంటే నా ఇంటి పక్క చుట్టుపక్కలనే మొత్తం నా వార్డంతా ఉంది. నేను ఉంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు అందుబాటులో ఉంటూ నా కార్యక్రమాలన్నీ నిరూపిస్తూ వాళ్ళు చేసుకుంటూ ఎలాంటి ప్రాబ్లం రానియకుండా ఖచ్చితంగా వాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ఉంటానని నాకు ఈ విధంగా మా మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచి నన్ను నిలబెట్టినందుకు పైనుంచి ఉన్న ఎర్రల సీన్ అన్నగారు గారికి కానీ, ఆదర్శ అన్న కానీ, లోకల్ ఉన్న శ్రీకాంత్ అన్న గారు కానీ, విలేజ్ గ్రామానికి వస్తే శ్రీశైలం అన్న, ఆంజనేయులు అన్న, విష్ణు అన్న, అలాగే నా టీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ వీళ్ళందరూ కూడా నా వెన్నంటే ఉంటూ వాళ్ళందరికీ నాకు సహాయం చేస్తున్నారు. నేను కూడా వీళ్ళు ఇప్పుడు నా ఉన్న ఈ ఎన్నుకున్న వాళ్ళందరూ కూడా నేను ఏదో డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళు కాదు, స్వచ్ఛందంగా వీళ్ళు వచ్చిన నా ఓటర్స్. మీరు కూడా వాళ్ళని వెనకాల నుంచి ఎంక్వైరీ చేయండి. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నా కోసం బలపరిచి నా కోసం సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉంటా అని, వాళ్ళకి ఎప్పటికీ వాళ్ళ వాళ్ళ ఉన్న పనులను అన్నిటిని నేను నెరవేరుస్తానని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రధానంగా.
ఈ ఈ ఈ వార్డులో ఇంతకుముందు ఉన్న వాళ్ళు కానీ నీకు చేసి తిరుగుతూ ఉంటే కొన్ని ఏరియాలో స్ట్రీట్ లైట్స్ లేవని, కొంచెం బోర్ వాటర్ సరిగ్గా లేదని, ఈ మంజీరా వాటరు కొంచెం ఇబ్బందుల వల్ల రావట్లేవు. సో అలాంటివన్నీ నా దృష్టికి వచ్చినాయి. ఎటువంటి పనులైనా కానీ నేను గెలిచిన పది రోజులలోనే ఈ గల్లీలో బోర్ వేయడానికి ప్రయత్నం చేస్తా. ఈ దాంట్లోనే కాకుండా అక్కడ ఇంకొక బీసీ కాలనీ ఉంది, కురుమల్ల కాలనీ, అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా అదే విషయం చెప్పారు. గెలిచిన పది రోజులలో రెండు బోర్లు వేసి వాళ్లకు నీటి ప్రాబ్లం అన్ని సాల్వ్ చేస్తానని అందరి ముఖంగా నేను హామీ ఇస్తున్నా, వాగ్దానం చేస్తున్నా. ఖచ్చితంగా వేసి నిరూపించకపోతే నన్ను గల్లబట్టుకొని అడుగుమని చెప్పి ఈ ఓటర్లందరినీ, ఓటర్ మహాశయులను కోరుకుంటున్నా. ఈ ఈ ఈ వీటితో పాటుగా ఇంకా గల్లీలోనున్న కొందరు ముసలి వాళ్ళకందరికీ పింఛన్లు ఇవ్వట్లేదు. తర్వాత వికలాంగులకు వాళ్ళకు పింఛన్ రావట్లేదు, రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నాయి. ఆ రేషన్ కార్డు ప్రాబ్లమ్స్ కూడా అలాంటి ఏమన్నా ఉన్నా ఈ పింఛను రాని వాళ్ళకు పింఛన్లు కానీ ఇలాంటివి ఏ ఉన్నా నేను దగ్గరుండి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తానని చెప్పి మాట తీసుకుంటూ అందరూ కారు గుర్తుకి ఓటేయాలి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై తెలంగాణ.